ఏపీ ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అందించింది. ఇసుక కోసం ఇక పరిగెత్తాల్సిన అవసరం లేదు. గ్రామంలో ఉన్న సచివాలయంలో బుక్ చేసుకుంటే నేరుగా ఇంటికి వచ్చింది. అయితే ఇసుక తవ్వేందుకు ఏదైతే మీరు బుక్ చేశారో మీ ప్రాంతానికి, మీ ఇంటికి మధ్యలో ఉన్న దూరాన్ని బట్టి రవాణా ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. రాబోయే కొద్ది రోజుల్లోనే ఇసుక పాలసీలో పెను మార్పులు చోటు చేసుకోబోతా ఉన్నాయి. ఇప్పటికే డంపింగ్లో ఉన్న ఇసుక మొత్తం అయిపోయింది. ఇక వరద వస్తుంది కాబట్టి గోదావరి, కృష్ణానదికి రాబోయే 2-3 నెలల పాటు ఇసుక తోడటం కూడా కష్టంగా ఉంటుంది. అందువల్ల ఇసుక కొరత లేకుండా నిర్మాణాలు సాగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త ఇసుక పాలసీ తీసుకువచ్చేందుకు సిద్ధమవుతా ఉంది. చిన్న చిన్న వాగులు వంకలు అయితే ఎడ్ల బండి ద్వారా ఎవరికి వాళ్ళే తీసుకువెళ్ళచ్చు. ఇక నదుల్లో ఇసుక తీసుకెళ్లాలంటే సచివాలయాల్లో బుక్ చేసుకుంటే నేరుగా ఇసుక సప్లై చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇసుక రీచ్ల వద్ద కిలోమీటర్ల కొద్ది లారీలు, ట్రక్కులు నిలబడి 2 రోజుల పాటు వేచి ఉండే విధానానికి స్వస్తి పలకబోతా ఉన్నారు. ఇసుక బుక్ చేసిన 8 గంటల్లోనే ఇసుక డెలివరీ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ ఏర్పాట్లన్నీ ట్రాక్లోకి రావడానికి మరో 30 రోజులు పట్టే అవకాశం ఉంది. ఉచిత ఇసుక మీద మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.